హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్ చూద్దాము. మీ పర్సన్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. మీ పర్సన్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా వీడియో చూడొచ్చు. ఎవరైనా మీ పర్సన్స్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా కూడా ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. సో మీ ఫీలింగ్స్ ఇవి మీ పర్సన్వి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ మీ గురించి చాలా చాలా పాజిటివ్గా అయితే అనుకుంటున్నారండి. మీరు ఫీమేల్ అయితే మీ పర్సన్ మీది ఒక అమ్మలాంటి ప్రేమ అని, అంత అంటే ఒక జెన్యున్ లవ్, ఒక ప్యూర్ లవ్ మీరు ఇస్తున్నారు అని. ఒకవేళ మీరు మేల్ అయితే ఒక నాన్నలాగా ప్యూర్ లవ్, ఏదున్నా సరే మీరు మాత్రం వాళ్ళకు ఒక ప్యూర్ లవ్ ఇస్తున్నారు అని. అప్పుడే పుట్టిన పాపలో ఎంత ప్యూరిటీ ఉంటుంది, ఎంత ప్యూర్గా ఉంటారు, మీ లవ్ కూడా అంత ప్యూర్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీ లవ్ వాళ్ళ మీద మీకు మీ మీద వాళ్ళకు ఉన్న ఇష్టం గ్రోత్ అవుతుందండి, రోజు రోజుకి కూడా పెరుగుతుంది. అంటే ఒకవేళ సపరేషన్లో ఉంటే ఈ సపరేషన్ వల్ల వాళ్ళు మర్చిపోవడమో మిమ్మల్ని హేట్రేట్ చేయడమో కాదు. ఈ సపరేషన్లో కానీ మీ మధ్య గొడవలు జరిగినా కానీ లేదా నార్మల్గా ఉన్నా కానీ ఈ పర్సన్కి ఏంటంటే మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ కూడా, ఇష్టం కూడా ఏంటంటే గ్రోత్ అవుతుంది, రోజు రోజుకి పెరుగుతుంది. ఆ ఇష్టం అనేది పెరుగుతూనే ఉంది, గ్రోత్ అవుతుంది అండ్ ప్యూర్గా ఉంది. మీరు చాలా ప్యూర్ అనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి మీ మీద ఒక మంచి ఒపీనియన్ ఉంది, మీతో రిలేషన్ గ్రోత్ చేయాలని ఉంది, మీ మీద ఇష్టం కూడా వాళ్ళకి ఉంది. అలాగే మీరు చాలా ప్యూర్ అని వాళ్ళకి ఒపీనియన్ అయితే మీ మీద చాలా ప్యూర్గా మంచి ఒపీనియన్ ఉంది. అందుకే మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నారండి. డెఫినెట్లీ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వడానికి వీళ్ళకి అభ్యంతరం ఏం లేదు. ఒకవేళ అభ్యంతరం ఏదైనా ఉంది అంటే, కమిట్మెంట్ ఇవ్వట్లేదు అంటే మీకు వాళ్ళ ఫ్యామిలీ వల్ల, వాళ్ళ పేరెంట్స్ వల్ల, క్యాస్ట్ వల్ల, వాళ్ళకి జాబ్ సరిగా లేకపోవడం వల్ల, ఇంట్లో ఒప్పుకోకపోవడం వల్ల ఈ విధంగా మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకపోవచ్చు ఈ పర్సన్. కానీ ఈ పర్సన్కి మీతో కలిసి ఉండాలనేది మాత్రం ఉంది. సో మ్యారేజ్ వాళ్ళైనా సరే, మ్యారేజ్ వాళ్ళైతే మీరు వైఫ్, హస్బెండ్ అనే ఒక ఇష్టం అనేది, ఒక ఇంట్రెస్ట్, ఇష్టము అనేది, ఒక ఆలోచన అనేది, మీరు తనవారు అనే ఒక అభిప్రాయం అనేది ఉందన్నమాట. మీతో కలిసి ఉండాలి, ఇది వదులుకునే బంధం కాదు అని వాళ్ళకు ఉంది. సో ఎక్స్ట్రా రిలేషన్ అయినా కూడా ఏంటంటే మీ పర్సను మిమ్మల్ని మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. అంటే వాళ్ళు వేరే ఫ్యామిలీలో ఉన్న మీది ఎక్స్ట్రా అయినా సరే ఈ పర్సన్ మీతో కలిసే ఉండాలనుకుంటున్నారండి. మీతో కలిసి ఉండాలని ఈ పర్సన్కి ఉంది. సో వీళ్ళు మీతో రొమాంటిక్గా గడపాలి అని అనుకుంటున్నారు. ఇంతకుముందు ఈ పర్సన్ ఏదన్నా మీ గురించి మిస్టేక్ అంటే తప్పుగా అనుకుంటే కనుక, మీ గురించి ఏదన్నా అంటే మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉంటే కనుక ఈ పర్సన్ డెఫినెట్లీ రియలైజ్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ సమ్ వెయిట్ చేస్తున్నారు రీయూనియన్ కోసం, మీతో రీయూనియన్ కోసం, మీతో కాంటాక్ట్ కోసం, మీతో మెసేజ్ చేయడానికి, మీతో మాట్లాడడానికి ఈ పర్సన్ సమ్ వెయిట్ చేస్తున్నారు. వెయిట్ ఎందుకు అంటే కొంతమందికి ఇప్పుడు టైం అనేది కరెక్ట్ టైం కాదు. సో ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. చేద్దాం, కొంతమంది టైం పెట్టుకుంటారు కదా, కొన్ని డేస్, కొన్ని మంత్స్, లేకపోతే కొన్ని వీక్స్ అని. అలా ఈ పర్సన్ టైం పెట్టుకొని వెయిట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి కెరీర్ మీద కూడా ఫోకస్ ఉంది. కెరీర్ గురించి కూడా వీళ్ళు కెరీర్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళైనా మ్యారీడ్ వాళ్ళైనా కొంతమంది మీ విషయంలో కూడా కెరీర్లో సక్సెస్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్కి కెరీర్ మీద గ్రోత్ రావాలి అని ఇంట్రెస్ట్ ఉంది. మీ రిలేషన్లో గ్రోత్ తీసుకురావాలని ఉంది. మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఈ పర్సన్ రీయూనియన్ కోసం చూస్తున్నారు, రావాలి అని డిసైడ్ అయ్యారు. ఎందుకు రావాలి అని అనుకున్నారంటే మీది చాలా ప్యూర్ లవ్, మీ మీద ఇష్టం అనేది పెరుగుతుంది కాబట్టి, ఇష్టం అనేది అలాగే ఉంది కాబట్టి మీతో కలిసి ఉంటే వాళ్ళకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ వాళ్ళ మిస్టేక్స్ని కూడా ఇక్కడ తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. మీ పర్సన్ ఏదైతే మిస్టేక్ చేశారో ఆ మిస్టేక్ని మీ పర్సన్ రియలైజ్ అయ్యారు. ఆ పర్సన్కి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. మీ పర్సన్కి ఏమనిపిస్తుంది ఇప్పుడు, అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, అనవసరంగా తిట్టాను, అనవసరంగా కొట్టాను, లేదా అనవసరంగా దూరం పెట్టాను, అనవసరంగా దూరం చేసుకున్నాను అనే బాధ, అనే రియలైజ్ అనేది మీ పర్సన్కి అయ్యిందండి. సో మీ పర్సను మీరు ఇప్పుడు ఏదైతే మీరు వాళ్ళ దగ్గర లేరో సో ఆ డల్నెస్ అనేది వాళ్ళకి కనిపిస్తుంది. అండ్ వాళ్ళు ఏదైతే మిమ్మల్ని వద్దనుకుంటున్నారో దానివల్ల వాళ్ళు హ్యాపీగా లేరు. అంటే మిమ్మల్ని ప్రతిసారి రిజెక్ట్ చేసినా, మీరు మ్యారేజ్ చేసుకోమంటున్నారు, వాళ్ళు చేసుకోలేకపోతున్నారు. సో అలా అని వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేసినందుకు వాళ్ళు హ్యాపీగా, వాళ్ళు కావాలనే మిమ్మల్ని వాళ్ళు హ్యాపీగా ఉండడం కోసం, మిమ్మల్ని బాధ పెట్టడం కోసం వాళ్ళు రిజెక్ట్ చేయట్లేదు. వాళ్ళకి వేరే అవకాశం లేక మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నారు. మీ కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు వాళ్ళ పేరెంట్స్ క్యాస్ట్ వల్ల, మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ క్యాస్ట్ వల్ల కానీ, వాళ్ళకి జాబ్ పరంగా కానీ మనీ పరంగా కానీ. ఇక్కడ ఏంటంటే ఇక వేరే రిలేషన్స్ ఎక్స్ట్రా మ్యారేజ్ వాళ్ళు కూడా ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని వద్దనుకొని తప్పు చేశానా, అనవసరంగా గ్రాంటెడ్గా తీసుకుంటున్నానా, నా లైఫ్లో ఉన్న పర్సన్ని, అంటే మీ గురించి మీ పర్సన్ ఏమనుకున్నారంటే నా లైఫ్లో ఉన్న పర్సన్ నిన్ను అనవసరంగా నేను దూరం చేసుకుంటున్నానా, అనవసరంగా గ్రాంటెడ్గా తీసుకుంటున్నానా, అనవసరంగా దూరం పెడుతున్నానా, తిడుతున్నానా, ఎందుకు దూరం చేసుకుంటున్నాను, నేను కరెక్ట్గానే చేస్తున్నానా అనేది ఒక ఏమంటారు రియలైజ్ అయ్యారు. అండ్ వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకున్నారు అని వాళ్ళకి అర్థమైందండి. పశ్చాత్తాపం లాంటిది పడతారు కదా, సో అది అర్థమైంది. చాలా నేను ఎక్కువ చేస్తున్నాను, ఓవర్ చేస్తున్నాను, మరీ ఓవర్గా బాధ పెడుతున్నాను, అనవసరంగా ఒక అంటే మీరు మంచివారు అనేది వాళ్ళకి తెలుసు. ఒక మంచి మనిషి నేను అనవసరంగా కొన్ని విషయాల కారణంగా వీళ్ళని అనవసరంగా బాధ పెడుతున్నానే అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఈ టవర్ మూమెంట్ మీ పర్సనే తీసుకొచ్చి ఉండాలండి. మ్యాక్సిమం మీ పర్సనే తెచ్చారు ఈ టవర్ మూమెంట్ని. ఈ టవర్ మూమెంట్ చేసిన తర్వాత ఏమైందంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తే కనుక ఒకరినొకరు స్పై చేసుకోవడం, మీ పర్సన్ అంటే మీ పర్సన్ని మీరు స్పై చేసుకోవడం, మీ పర్సన్ ఏంటంటే మీ కమిట్మెంట్ ఇవ్వలేక, లేకపోతే వేరే రిలేషన్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళ కంట్రోల్లో ఉండి మీ దగ్గరికి రాలేక, ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ అలా కూడా ఏమవుతుందంటే మిమ్మల్ని బ్లాక్ చేయడము, మీ మధ్య జరిగిన గొడవల వల్ల మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడము, మీరు గొడవ ఆడుకొని విడిపోవడం, ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే ఈ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అండ్ మీరు కూడా ఈ పర్సన్ స్పై చేసి ఉండొచ్చు. కొంతమంది మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా కొంతమంది మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు మీ పర్సన్స్. సో ఇక్కడ ఏంటంటే ఎవరైనా స్పై అనేది చేస్తున్నారండి మీ విషయంలో. అంటే డైరెక్ట్గా, అంటే కొంతమంది ఇండైరెక్ట్గా ఆన్లైన్లో స్పై చేయొచ్చు, మీ నెంబర్ చూడొచ్చు. అంటే స్పై అంటే ఏంటి, ఒకసారి బ్లాక్ చేశారు ఇంకేం స్పై అంటే మీ నెంబర్ని చూసుకోవడము, చేద్దాం అనుకోవడం చేయకపోవడము, చెక్ చేసుకోవడము, అట్లా మీ ఐడీలు చెక్ చేయడము లాంటివి, మీ ఫొటోస్ చూడటం లాంటివి. స్పై అనేది మీ విషయంలో సెర్చ్ అనేది చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు, మీవి చూస్తున్నారు, మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. అంటే మీ మీద ఒక కన్ను అనేది వేశారు వీరు డెఫినెట్లీ. ఇంకోటి ఏంటంటే ఈ పేజ్ ఆఫ్ వ్యాన్స్ వచ్చి మీతో హ్యాపీగా గడపాలనిపిస్తుందండి వాళ్ళకి, డెఫినెట్లీ గడపాలనిపిస్తుంది వాళ్ళకి. మీతో బయటికి వెళ్ళాలి, ఇంతకుముందు మీ పర్సన్ మీతో బయటికి వెళ్తే కనుక సో బయటికి వెళ్ళాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా గడపాలి సరదాగా అని అనిపిస్తుంది. అందుకే వాళ్ళు మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు. వాళ్ళు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు మీ విషయంలో చాలా మేనిఫెస్ట్ అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. వీళ్ళు ఎప్పుడైతే మీ నుంచి దూరం అవుతారు, బట్ తర్వాత మళ్ళీ రియలైజ్ అవుతారు, మళ్ళీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మాత్రం మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని అయితే బలంగా అనుకుంటున్నారు. బట్ లేట్ ఎందుకు చేస్తున్నారంటే ఏవో కొన్ని రీజన్స్ ఉండి ఉండొచ్చు. ఆ రీజన్స్ని సార్ట్ అవుట్ చేసుకొని మీ లైఫ్లోకి అనేది ఈ పర్సన్ డెఫినెట్లీ వస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని. ఇంకోటి ఏమవుతుంది అంటే డెఫినెట్లీ ఉండాలనుకుంటున్నారు. ఫిజికల్గా కూడా ఈ పర్సన్ మీకు చాలా బాగా కనెక్ట్ అయిపోయారు, ఫిజికల్గా కనెక్ట్ అయిపోయారు. అంటే కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ ఉండకపోతే కనుక ఫీలింగ్స్ కూడా ఎక్కువగా ఉండి ఉండొచ్చు. ఇంకోటి ఫీలింగ్స్ మీకు చెప్పకపోయి ఉండొచ్చు. ఆల్రెడీ కనెక్షన్ ఉంటే కనుక మీ ఇద్దరి మధ్య ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంది కాబట్టి మీరు బాగా గుర్తు రావడము, మీతో కలిసి ఉన్న మూమెంట్స్ని గుర్తు చేసుకోవడము, మళ్ళీ కలవాలనిపించడము జరుగుతుంది. ఓకేనా?
సో ఇక్కడ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయితే మీ దగ్గరికి రావాలనే ఆలోచన, మీతో ఉంటే బాగుండనే ఆలోచన అయితే ఉంది. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా అన్మ్యారీడ్ వాళ్ళైనా మీతో కలిసి ఉంటేనే బాగుంటుంది అన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారండి. సో కమిట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీతో కలిసి ఉండాలన్న ఆలోచన వీళ్ళకు ఉంది. సో టైం కోసం చూస్తున్నారండి, ఒక మంచి టైం కోసం చూస్తున్నారు. మీ రిలేషన్ని ఎండ్ చేయాలని లేదు, మీ పర్సన్ మీ రిలేషన్ని ఎండ్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి ఎండ్ చేయాలని లేదు, వాళ్ళు మారారు, వాళ్ళలో మార్పు వచ్చింది. వాళ్ళు అంటే మీకు చెప్పకపోవచ్చు కానీ వాళ్ళు చాలా వరకు మారారు, వాళ్ళలో మార్పు అనేది వచ్చింది. అందుకే తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళు ఎవరో కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, కొత్త వాళ్ళతో సంతోషించాలని వాళ్ళు అనుకోవట్లేదు. ఫ్రెండ్షిప్ చేయాలంటే కొత్త వాళ్ళని చూసుకోవాలని. కొంతమంది అయితే మా చాలా వరకు మాత్రం మీ పర్సన్స్ ఇక్కడ జెన్యున్గా లవ్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక్కడ మీకు తెలుస్తుంది కదా మీ పర్సన్ ఎలాంటి వారు అని. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వేరే వాళ్ళని చూసుకోవాలని ఏం లేదు, మీ దగ్గరికే ఒకవేళ సపరేషన్ ఉన్నా సరే, మీ లైఫ్లో సపరేషన్ ఉన్నా లేకున్నా మీ దగ్గరికే తిరిగి రావాలి, మీతోనే ఉండాలి అన్న ఆలోచన అయితే వీళ్ళకి ఉంది. డెఫినెట్లీ వీళ్ళకి ఒక మంచి మార్పు అనేది వచ్చింది. వీళ్ళు మారుతున్నారు, వీళ్ళలో బ్యాడ్ యాంగిల్ ఏదైతే ఉందో అది మారుతుంది. సో రియలైజ్ అవుతున్నారు. వీళ్ళకి మనసులో కొన్ని ఉన్నాయండి, అవి ఏమి చెప్పరు, సీక్రెట్గా మనసులోనే పెట్టుకుంటారు. ఎంత చెప్పమన్నా చెప్పరు. ఎందుకంటే చెప్తే ఏమవుతుందో, మీరు ఎలా రియాక్ట్ అవుతారో, మీకు ఏమని చెప్పాలో అని చెప్పి కొన్ని దాచిపెడుతూ ఉంటారు. బట్ ఓవరాల్గా ఈ మీ పర్సన్లో మార్పు అనేది వచ్చింది, అది కూడా మీ దగ్గరికి రావాలి అనే మార్పు అయితే వచ్చింది. ఇక్కడ కొంతమంది చాలా యంగ్ ఉన్నారు అండ్ కొంతమంది ఓల్డ్ ఉన్నారు. అంటే కొంతమంది ఇయర్స్ రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమంది రిలేషన్ ఇయర్స్ అయి ఉంటే అంటే 10, 15 ఇయర్స్, 20 ఇయర్స్ అయి కూడా అయి ఉండొచ్చు. కొంతమంది ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, తక్కువ ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని. సో ఎందుకు లేట్ అవుతుంది అంటే కొన్ని కారణాల వల్ల లేట్ అవుతుంది, ఒక టైం కోసం చూస్తున్నారు. సో వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు. కొంతమందికి ఏంటంటే వీళ్ళు ఇంతగా మేనిఫెస్ట్ చేస్తున్నారు అంటే కొంతమందిని మీరే నమ్మకుండా దూరం పెట్టి ఉంటే కనుక వాళ్ళు ఇంకా మేనిఫెస్ట్ అనేది ఎక్కువ చేస్తున్నారు. మీరు మళ్ళీ వాళ్ళని నమ్మాలి, వాళ్ళ లైఫ్లోకి రావాలి అని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే మీకు మ్యాక్సిమం కొంతమందికి మీ పర్సన్స్ మీద నమ్మకం పోయి ఉండొచ్చు. సో అందుకే మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని కోరుకుంటున్నారు. సో ఈ పర్సన్ కొంత టైం కోసం చూస్తున్నారు. డెఫినెట్లీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలనే కోరిక అయితే ఉంది వాళ్ళకి. అంతగా మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఎందుకు రావట్లేదు అంటే సిచ్యువేషన్స్, అంటే పేరెంట్స్ అడ్డుపడి ఉండొచ్చు, ఫ్యామిలీ అడ్డుపడి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అడ్డం అయి ఉండొచ్చు, మీ మధ్య జరిగిన గొడవలు అడ్డు అయి ఉండొచ్చు, మీరు అనుకున్న మాటలు అడ్డు అయి ఉండొచ్చు. వాటి వల్ల కొంచెం ఆగుతున్నారు. అవి సార్ట్ అవుట్ చేసుకొని మళ్ళీ వస్తారు, మళ్ళీ రావాలని వాళ్ళకి ఉంది. ఎక్కడో ఒక చిన్నది ఆపుతుంది, అది సార్ట్ అవుట్ చేసుకొని చిన్న ఇష్యూ, ఆ ఇష్యూని సార్ట్ అవుట్ చేసుకొని వీళ్ళు రావాలని అయితే అనుకుంటున్నారు.
సో ఆ ఇష్యూస్ వల్లే వీళ్ళు ఆగారు. మొత్తం కలిసి ఉంటే బాగుండు, ఇంతకు ముందులాగా అవుతే బాగుండు అని మీ పర్సన్కి అయితే డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలని ఉందండి. చాలా గుడ్ ఎనర్జీ, చాలా మంచిగా వచ్చినాయి కార్డ్స్ అన్నీ కూడా. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఇక్కడ మీరు కూడా మీ పర్సన్తో కలిసి ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేదండి. కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేశారు. మీతో ఫిజికల్గా ఉండి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వేరే వాళ్ళకి మ్యారేజ్కి రెడీ అయిపోవడము, వేరే వాళ్ళు చేసుకుంటానని చెప్పడము, ఇలాంటి హట్టింగ్ మాటలు అయితే మాట్లాడారు. కొంతమంది మీరు ఉండంగానే వేరే రిలేషన్లోకి వెళ్ళిపోయారు మ్యారీడ్ వాళ్ళైతే. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే ఇలాంటి ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయండి కొంతమందికి అయితే. సో ఏంటంటే కొంతమంది మీరు ఉండగానే వేరే పెట్టుకొని మీ నమ్మకాన్ని ఒమ్ము చేశారు. అంటే కొంతమంది అలా చేశారు, అందరికి అది మీకు తెలుస్తుంది కదా ఎవరైతే చేశారో వాళ్ళ గురించి, అందరి గురించి కాదు. సో ఓవరాల్గా ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం, లేదా మీ పర్సన్ మీరు నమ్మకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. సో హీల్ అవుతున్నారు, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని డౌట్ ఫీల్ అవుతున్నారు, మళ్ళీ రీయూనియన్ కోసం చూస్తున్నారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే మీ విషయం వాళ్ళ ఫ్యామిలీలో తెలిసి గొడవలు అవ్వడం, ఒక మూడో వ్యక్తి మీ మధ్యలోకి వచ్చి గొడవలు పెట్టడం, మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని విడదీయడం, మీ పర్సన్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గరికి రానియకుండా చేయడము, ఇవి అయినాయి అండి. అండ్ కొంతమంది మీ పర్సన్కి చెప్పుడు మాటలు వినడం జరిగినాయి. అండ్ కొన్ని ఏంటంటే మీ పర్సన్కి మీకు మధ్య వేరే ఏదైనా ఒక టాపిక్ తీసుకొని, ఏదో ఒక విషయాన్ని తీసుకొని ఆ విషయం గురించి మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి మీరు సపరేషన్ అనేది జరిగింది. ఇక్కడ కొంతమందికి కోర్టు కేసులు, డైవర్స్ కేసులు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, కోర్టు కేసులు, మనీ పరంగా, సో సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, అంటే ఇలా డైవర్స్ అవుతుంటే వాళ్ళు, కోర్టు కేసులు, మనీ గొడవలు, పోలీస్ కేసులు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కొంతమందికి. కొంతమంది రిలేటివ్సే అండ్ కొంతమంది ఒకే ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో కొంతమందికి మా పెళ్లి చూపులు అండ్ ఎంగేజ్మెంట్ వరకు కూడా వచ్చి ఉండొచ్చు. సో మీరు చాలా స్పై చేస్తున్నారు మీ పర్సన్ని. అంటే మీ పర్సన్ బ్లాక్ చేస్తే కనుక మీరు వేరే వేరే నెంబర్ల నుంచి మీ పర్సన్కి కాల్ చేయడము, మళ్ళీ మీ పర్సన్ కాంటాక్ట్ కోసం ఎదురు చూడడము, ఎప్పుడు అన్బ్లాక్ చేస్తారా అని చూడడము, మీ పర్సన్ డీపీ చూడడము, ప్రొఫైల్ చూడటము, ఎవరైనా మీ పర్సన్ మీకు కనిపించకపోతే కనుక వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవడం, మీ పర్సన్ గురించి వేరే వాళ్ళని అడిగి మీరు తెలుసుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా తెలుసుకోవచ్చు, మేబీ మీరు కూడా తెలుసుకుంటున్నారు మీ పర్సన్ గురించి వేరే వాళ్ళని అడిగి. సో ఇక్కడ మీ పర్సన్కి అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్, గొడవలు, భయం అయితే కనిపిస్తుందండి కొంతమందికి. సో వెయిట్ చేస్తున్నారు, ఈ రిలేషన్లో మీకు కూడా గ్రోత్ రావాలి, గ్రోత్ కోసమే చూస్తున్నారు. సో మీ పర్సన్ కూడా ఈ రిలేషన్ని కావాలనుకుంటున్నారు.
మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ వల్ల చాలా హర్ట్ అయ్యారు, బాధపడ్డారు. అయినా కూడా ఈ రిలేషన్లో మార్పు రావాలి, ఈ రిలేషన్లో ఉండాలి, గ్రోత్ కోసమే చూస్తున్నారండి. కొంతమంది హీల్ అవుతున్నారు, కొంతమందికి ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది, బట్ కొంతమంది అవ్వలేకపోతున్నారు. అవ్వలేకపోయిన వాళ్ళు ఏంటంటే ఇంకా ఈ రిలేషన్లో రీయూనియన్ కోసం అయితే చూస్తున్నారు. డెఫినెట్లీ రీయూనియన్ కోసం చూస్తున్నారు. ఓకే, చూద్దాం రీయూనియన్ ఉందా లేదా అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో రీయూనియన్ ఉంది. మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి, కమ్యూనికేషన్ వస్తుంది. సో మీరు మీ పర్సన్ కలవబోతున్నారు. ఏదైతే బాధ అయితే ఉందో ఆ బాధ పోతుంది. డెఫినెట్లీ మీ రిలేషన్ అనేది స్టేబుల్గా ఉంటుంది. ఓకేనా? సో మీ పర్సనే మీ దగ్గరికి వస్తారండి, ఎవరో కొత్త వ్యక్తులు కాదు, మీ పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. ఎవరినైతే మీరు కోల్పోయారో ఆ పర్సనే తిరిగి మీ లైఫ్లోకి అనేది వస్తారు. అండ్ వాళ్ళ గురించి కమ్యూనికేషన్ అనేది వస్తుంది. డెఫినెట్లీ మీరు వాళ్ళతో మాట్లాడటం అనేది జరుగుతుంది, కలవటం అనేది కూడా జరుగుతుంది. ఓకేనా? ఒక మంచి న్యూ బిగినింగ్ అనేది అవ్వబోతుంది. ఇది ఎప్పుడు అంటే మే ఎండింగ్లో కానీ మే ఎండింగ్ వచ్చేస్తుంది. కొంతమంది పెడుతున్నారు మన వీడియో చూసిన తర్వాత నాకు రీయూనియన్ అయ్యిందని. కొంతమందికి లేట్ అవుతుందండి. అది కూడా ఏంటంటే మీ పర్సన్స్ వాళ్ళ ఎనర్జీస్ స్లోగా ఉంటాయి. కొంతమంది స్లోగా ఉంటారు, కొంతమంది ఫాస్ట్గా ఉంటారు. సో వాటి వల్ల కొంతమందికి లేట్ అవుతుంది అంతే. So maximum to maximum May ending June ending లోపు చాలా మందికి రీయూనియన్ అవుతుందండి. ఓకేనా? సో ఇంకా ఎనర్జీ స్లోగా ఉంటే లేట్ అవ్వడం తప్ప మ్యాక్సిమం వరకు May ending June ending లోపు రీయూనియన్ అవుతుంది. సో మేనిఫెస్ట్ చేసుకోండి మీ పర్సన్కి మీకు రీయూనియన్ అయినట్టుగా. సో ఈ మే ఎండింగ్ జూన్ ఎండింగ్ లోపు రీయూనియన్ అయితే అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222 555 అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తారు, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, రెయిన్బో కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఏంటంటే బటర్ఫ్లైస్ అనేవి విడిగా చూడొచ్చు, నార్మల్గా కూడా చూడొచ్చు, కొంతమందికి విడిగా కూడా కనిపిస్తూ ఉంటాయి. సో డ్రీమ్స్లో కూడా వస్తుంటారని చెప్పాను కదా, డ్రీమ్స్లో కూడా వస్తారు. ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? ఎక్కువగా 222 555. సో మీరైతే ఇప్పుడు 222 అని క్లెయిమ్ కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.